Hello guys, welcome back to another video. Power star Pawan Kalyan గారు హీరోగా చేస్తున్న first pan India movie Harihara Veeramallu. ఈ మూవీ ఈ నెల ఇరవై నాలుగున అంటే రేపు వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ అవబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా five years back shooting start అయిన ఈ మూవీ ఇక ఫైనల్ గా రేపు రిలీజ్ అవబోతుంది. ఇక ఈ సినిమా ఎప్పటికప్పుడు ఆలస్యం అవడంతో ఈ సినిమాపై అందరికీ ఆసక్తి, అంచనాలు రెండు తగ్గిపోయాయి. యాక్చువల్ గా డైరెక్టర్ క్రిష్ గారు ఈ మూవీ స్క్రిప్ట్ ని pawan kalyan గారికి రెండు వేల పదిహేడులో చెప్పారట. ఈ మూవీకి pawan kalyan గారు కాల్ షీట్లు ఇవ్వడం లేట్ అవడం తోటి డైరెక్టర్ క్రిష్ దాదాపు ఎయిటీ పర్సెంట్ షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మూవీ నుంచి తప్పుకున్నారు. ఇంకా మిగిలిన ట్వంటీ పర్సెంట్ షూటింగ్ ని ఈ మూవీ ప్రొడ్యూసర్ కొడుకు ఏఎం జ్యోతికృష్ణ కంప్లీట్ చేశాడు. ఇక రీసెంట్ గానే ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా హైదరాబాద్ శిల్పకళా వేదికలో చాలా గ్రాండ్ గా జరిగింది. ఇక pawan kalyan గారు అయితే మామూలుగా తన మూవీస్ కు సంబంధించిన ఎటువంటి ఫంక్షన్స్, ప్రెస్ మీట్లు, ప్రమోషన్స్ లో ఎక్కువ చేయకుండా సినిమాలు రిలీజ్ చేస్తుంటారు. అలాంటిది hariharaveeramallu సినిమాకు స్వయంగా తానే అన్ని ప్రమోషన్స్ లో పాల్గొంటున్నారు. జనరల్ గా ఏ మూవీ అయినా సరే రిలీజ్ కి ముందు మూవీ క్రిటిక్స్ కి కొంతమంది ప్రముఖులకు చూపించి వాళ్ళ ఫీడ్బ్యాక్ రివ్యూస్ తీసుకుని మూవీస్ ని రిలీజ్ చేస్తుంటారు. అలాగే ఈ మూవీ కూడా ఓవర్సీస్ లో కొంతమంది ప్రముఖులకు ప్రత్యేక షో వేసి చూపించారట. అయితే ఈ సినిమా చూసిన వారంతా ఈ సినిమా అద్భుతంగా ఉందని, పీకే కెరియర్ లోనే ఒక మైల్ స్టోన్ గా ఉండిపోతుందని పొగడ్తలతోటి ముంచెత్తారని తెలుస్తుంది. మూవీ బాగుంటుంది అనుకున్నాం కానీ మరీ ఇంత అద్భుతంగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని, ఈ మూవీ లేట్ అవ్వకుండా రిలీజ్ అయి ఉంటే సినిమాపై హైప్ వేరేలా ఉంటుందని చెప్పారట. నిన్న జరిగిన ఒక ఇంటర్వ్యూలో pawan kalyan గారు ఈ మూవీకి సంబంధించిన డ్యూరేషన్ గురించి మాట్లాడారు. యాక్చువల్ గా క్రిష్ గారు చెప్పినప్పుడు నాలుగు గంటల డ్యూరేషన్ వచ్చిందట. అందుకే ఈ మూవీని టూ పార్ట్స్ గా డివైడ్ చేశారట. అయితే ఈ మూవీని pawan kalyan, త్రివిక్రమ్ గారు ఇద్దరు కలిసి చూశారట. దాదాపు రెండు గంటల ముప్పై నిమిషాల దాకా ఈ ఫస్ట్ పార్ట్ డ్యూరేషన్ ఉందట. ఇక మూవీలో ఫస్ట్ హాఫ్ లో త్రీ యాక్షన్ సీక్వెన్స్ లు మైండ్ బ్లోయింగ్ గా ఉంటుందట. ఫ్యాన్స్ కి అయితే ఈ సినిమా విజువల్ ఫీస్ట్ గా నిలిచిపోతుందని చెప్తున్నారు. ఇక interval block, pre climax, climax ఒక కొత్త ట్రెండ్ ని సెట్ చేయబోతున్నాయని చెప్పుకొచ్చారు. అలాగే సెన్సార్ టీమ్ కూడా ఈ మూవీని సెన్సార్ చేసేటప్పుడు సేమ్ థ్రిల్ ని ఫీల్ అయ్యారట. ఈ మూవీకి అయితే భారీ లాంగ్ రన్ ఉండబోతుందని ఓవర్సీస్ లో చూసిన కొంతమంది ప్రముఖులు చెప్పుకొచ్చారు. కానీ power star pawan kalyan గారు మాత్రం టూ అవర్స్ థర్టీ మినిట్స్ దాకా ఉండవచ్చు అని చెప్పారు. సో ఇది గైస్ ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.